శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ పరాశర ఉవాచ. ఇత్యుక్తే తాభిరస్యస్య క్లాంతదేహో అపి పన్నగః ప్రసీద దేవదేవేతి ప్రాహ వాక్యం శనైశ్శనైః. దేవా దేవేశుడవు, సర్వజ్ఞుడవు, పురుషోత్తముడవు, అచింత్యమగు పరంజ్యోతి అంశస్వరూపుడవు, పరమేశ్వరుడవు అని మాకు నీవెరగబడినావు. అనన్యభవుడగు ప్రభువు అగు నిన్ను వేల్పులకు స్తుతింపజాలరు, వేల్పులను స్తుతింపజాలరు. అట్టి నీ స్వరూపమున ఆడది ఎట్లు స్తుతి చేయగలదు? ఏమని అఖిల పృథివీ దివ్య తే తేజో అఖిల పృథివ్యప్తేజో వాయురాకాశములు అనంతకోటి బ్రహ్మాండములు అల్పాంశంలో అట్టి వానిని మేమెట్లు స్తుతించగలము? యోగులెవ్వని కల రూపునిచ్చలు తెలియలేరు. అట్టి అల్పముల కంటే అల్పము, స్థూలము కంటే స్థూలమైన ఆ వస్తువుకు వినతులమయ్యదము. ఎవ్వని పుట్టుకు ధాత, అంతమునకు అంతకుడు, స్థితికి స్థితికర్తయో వేరొకడు లేడో అట్టి వానికి ఇదే నిత్య నమస్కారం. నీకించుకేని కినుకలేదు. ఈ కాళీయుని దమనమునకు కారణం ధర్మపాలనమే. కావున దయచేసి మా విన్నపము ఆలింపుము. సాధువులు అబలలను కనికరింతురు, జంతువులు మూఢములు దీనములను. కావున ఈ దీనుని క్షమించువారికి అధినేతవు. కావున స్వామి క్షమించము. నీవు సమస్త జగదాధారుడవు. ఈ పాము అల్పబలుడు. నీ అడుగుల నలుగడు పడి ఇది ఈ క్షణం జీవితం వాయను. అల్పవీర్యము గల ఈ నాగమెక్కడా? అఖిల భువన శరణ్యుడవు నీవు ఎక్కడా? ఓ అవ్యయ, నీకు ప్రీతి ద్వేషమును సమస్థాయిలో గోచరించినవి. అందుకే ఓ జగత్ప్రభు, చావనున్న వీనిపై దయచూపుము. ఈ నాగన్న ప్రాణములు విడుచుచున్నాడు, భర్తృభిక్ష పెట్టము. భువనేశ్వర జగన్నాథ, మహాపురుషులకెల్లా ముందటి వాడవు, ప్రాణములు కోల్పోవుచున్నాడు, మాకు భర్తృభిక్ష పెట్టము. వేదాంత వేద్య దేవప్రభు, దుష్ట దైత్య దమన ప్రాణములు బాయిచున్నాడు, భర్తృభిక్ష పెట్టుము అని నాగపత్నులు పలవించుచు పలక ఒడలు బడలు పడి పన్నగము దేవదేవ ప్రసన్నుడవే అగుమని మెల్లమెల్లన పలికెను. కాళీయ ఉవాచ. తవాష్టగుణమైశ్వర్యం నాథ స్వాభావికం పరం నిరస్తాతిశయం యస్య తస్య స్తోష్యామి కింనృహం. త్వం పరస్త్వం పరస్యాద్యః పరంతత్వ పరమాత్మక పరస్మాత్ పరయో యస్త్వం తస్య స్తోష్యామి కిస్పృహం. యస్ యస్మాద్ బ్రహ్మాచరుదశ్చ చంద్రేంద్రమరుదశ్వినః పశవశ్చ సహాదిత్యైస్తస్య స్తోష్యోమి స్తోష్యామి కిన్రుహం. ఏకావయవ సూక్ష్మాంసో యస్తైదఖి అఖిలం జగత్ కల్పనావయవస్యాంశస్తస్యోష్టామి కిన్రుహం. సదసద్రూపిణో యస్య బ్రహ్మాద్యాస్త్రిదలేశ్వర పరమార్థం స జానంతి తస్య స్తోష్యామి కిన్రుహం. బ్రహ్మాదై బ్రహ్మాద్యైరర్చతే యస్తు గంధపుష్పానులేపనైః నందనాది సమూఢ సముద్భూతైः సో అర్చ్యతే వా కథం మయా. యస్యావతారరూపాణి దేవరాజः స కదార్చతి. నవేత్తి పరమం రూపం సోర్చ్యతే వా కథం మయా. విషయేభ్యశ్చ మావృత్య సర్వాక్షాణి చ యోగినః. యమర్చయంతి ధ్యానేన సో అర్చ్యతే వా కథం మయా. హృది సంకల్పేద్రూపం ధ్యానేనార్చంతి యోగినః. భావపుష్పాదినానాథ సో అర్చ్యతే వా కథం మయా. సోహం తేద దేవేశ దేవేశరార్చనాదౌ స్థితౌ న చ సామర్థ్యర్వాక్కృపామాత్ర మనోవృత్తిః ప్రసీద మే. సర్వజాతిరియం క్రూరా యస్యాం జాతో అస్మి కేవ తత్స్వభావో అయమాత్రాస్తి నాపరాధో మమాచ్యుత. సృజ్యభే సృజ్యతే భవతారస్వరం తథా సంహ్రియతే జగత్. జాతిరూపస్వభావస్య సృజ్యంతే సృజతా త్వయా. యథాహం భావతతా సృష్టో జాత్యా రూపేణ చేశ్వర స్వభావేన చ సాధుత్వం తదేకం చేష్టిసం మయా. యద్యన్నధా ప్రవర్తేయం దేవదేవతో మయి న్యాయోద్ధన నిపాతో వైతవైవ వచనం యథా. తథా అప్యజ్ఞే జగత్స్యాన్నిదండం పాతితవాన్మయి సశ్లాఘ్యో అయం వరోదండ స్వత్తో మే నాన్యతో వర. హతవీర్యో హతవిషోదమితో అహం త్వయాచ్యుత జీవితం దీయతామేకమాజ్ఞాపయ కరోమి కం. నీ ఐశ్వర్యం అష్టవిధం, అష్టైశ్వర్య సంపన్నుడవు, అది నీకు స్వాభావికం, సర్వాతిశయ వైభవము. అట్టివాని నేనేమి స్తుతించెదను? నీవు పరుడవు, పరమునకు మొదలు, నీ వల్లనే అది పరము, పరమున కంటే పరముడవు. నిన్ను నేనేమి పొగడదను? నీ ఎల్ల జగము ఎవ్వరి యొక్క భాగంలో భాగమో ఆ అవయవం కూడా నిరయవునికి కల్పనా మాత్రమో అట్టి నిన్ను నేనేమి స్తుతించగలను? సత్తు అసత్తును తానై ఉన్న ఎవ్వని కల్పరూపు బ్రహ్మాదులెరుగరు అట్టి నిన్ను నేనేమి కొనియాడుదును? బ్రహ్మాదులు ఎవ్వని నందనవనమందలి గంధపుష్పాదులచే అర్చింతురు అట్టి స్వామిని నేనేమి అర్చింతును? ఎవ్వని అవతారమూర్తులను దేవేంద్రుడు నిచ్చలు అర్చించెనో, ఎవ్వడు ఎవ్వని పరమరూపమెరుగడో అట్టివాడు నాచే ఎట్లర్చించగగును? యోగులు సర్వేంద్రియములను విషయముల నుండి మరలించి ధ్యానం చే ఎవ్వని అర్చింతురో అతడు నాచే అర్చితుడగుట ఎట్లు? యోగుల్పువ్వని రూపమును ధ్యానం చే కల్పించుకొని భావమయమున అహింసా ప్రథమ పుష్పం పుష్పములతో పూజింతురో వాణ్ణి నేనెట్లు పూజింతును? అట్టి నేను దేవదేవా ప్రభు అర్చనాదులందు కాని స్తుతి ఎందు కాని సామర్థ్యం లేనివాడను కావున కృపామాత్రమైన మనోవృత్తి గలవాడై నన్ను అనుగ్రహింపము. ఈ పాపజాతి పరమ క్రూరజాతి, ఇందు పుట్టినవాడను కేశవ, ఇక్కడ అస్వభావమున్నది, నా చేసిన తప్పిదం లేదు. జగత్తు నీచే సృజించబడుచున్నది, ఉపసంహరించబడుచున్నది. సృష్టించు నీ చేత జాతులు జాతులకు అనుసారములైన రూపములు స్వభావములు సృష్టించబడును.
నీచే నీని జాతి స్వభావ రూపమునచే సృష్టించబడితినో అదే స్వభావంచే నీ సాధుత్వమున ఆదేశానుగుణచేష్ట చేష్టించబడినది. మరొక తీరున నేను ప్రవర్తింతేనేని అప్పుడు నాపై దండపాతం నీ వచనానుసారం న్యాయం కదా. అయినను బాలుడ నా ఎడ దండం వైచితి. ఈ విధి ఇతరుల చేతనైనది కాదు, నీ వలనైనది. కావున ఇది మెచ్చదగినది. వీర్యం హతమయ్య విషము హతమయ్య నన్ను అణగదొక్కితివి. ఒక్క ప్రాణం దయచేయము. నేను ఏమి చెయ్యవలెనో నన్ను ఆనవెట్టుము. ఓం సహనావవతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.